Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనం, ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. ఆమేన్. రహస్యం అనేది ఎప్పటికీ రహస్యంగానే ఉండిపోదు. దేవుడు దానిని ఒకరోజు బయటపడేలాగా చేస్తాడు. ఎలా జరిగిందో తెలియని పరిస్థితి, ఏమి జరిగిందో అర్థం కాని పరిస్థితుల్లో మనకు అర్థం కాని విషయాలను, మనకి తెలియని విషయాలను ఆయన ఒకరోజు మనకి కూడా బయలుపరుస్తాడు, మనకి కూడా తెలియజేస్తాడు. ఎందుకంటే మర్మములను బయలుపరిచే దేవుడు ఆయన, మరుగు మాటలను బయలుపరిచే దేవుడు ఆయన. అంధకారములోని సంగతులు ఆయనకి తెలుసు, మన హృదయాంతరంగంలో ఉన్న సంగతులు ఆయనకి తెలుసు. ఇవన్నిటినీ బయట పడవేయగలిగిన దేవుడు, వీటన్నిటినీ బయలుపరచగలిగిన దేవుడు గనుక ఆ రహస్యం అనేది మనకి తెలియబడకుండా ఉండినప్పుడు, అది ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో, ఎవరి వల్ల జరిగిందో మనకు అర్థం కానప్పుడు మనము దేవుని చెంతకు వచ్చి ఆయనకి కానీ మనము ప్రార్థన చేసి అడిగితే, నమ్మకంతో విశ్వాసముతో ఆయనకి కానీ ప్రార్థిస్తే ఆయన ఖచ్చితంగా మనకి బయలుపరుస్తాడు. ఏ విషయం అయితే మనం తెలుసుకోవాలని అనుకుంటున్నామో, ఏ విషయం అయితే మనకు అర్థం కాలేదని దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నామో, ఆ రహస్యాన్ని, ఆ విషయాన్ని దేవునికి ప్రార్థన చేయటం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఆయన మనకి బయలుపరుస్తాడు. బబులోను రాజుకి ఒక కల వచ్చింది. ఆ కల వచ్చిన తర్వాత ఆయన ఆ కలను మర్చిపోయాడు. ఆ దేశంలో ఉన్న జ్ఞానులందరినీ, గారడి విద్య చేసే వాళ్ళందరినీ, తెలివిగల వాళ్ళు అనుకునే వాళ్ళందరినీ పిలిపించి, నాకు ఒక కల వచ్చింది, కానీ ఆ కళ నేను మర్చిపోయాను. మీరందరూ తెలివిగల వాళ్ళు గనుక, జ్ఞానము కలిగిన వాళ్ళు గనుక, గారడి చేయటం వచ్చు గనుక, నాకు ఏం కల వచ్చిందో తెలుసుకొని దాని భావం ఏంటో నాకు చెప్పండి అని అక్కడున్న ఆ జ్ఞానము కలిగిన వారందరినీ ఆ రాజు అడుగుతా ఉన్నాడు. ప్రజలందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఆ జ్ఞానులందరూ ఆశ్చర్యపోతున్నారు. అయ్యా, నీకేం కళ్ళొచ్చిందో మాకు తెలియజేయకుండా మేము ఎలా దాని భావాన్ని చెప్పగలము అని ఈ జ్ఞానులందరూ అడుగుతూ ఉంటే, నేను ఇందాకే చెప్పాను కదా, నాకు వచ్చిన కలను నేను మర్చిపోయాను అని రాజు అంటా ఉన్నాడు. నాకు వచ్చిన కలను నేను మర్చిపోయాను, మీరు జ్ఞానము కలిగిన వాళ్ళు కనుక, మీరు గారడి విద్యలు తెలిసిన వాళ్ళు కనుక, మీరు తెలివి గల వాళ్ళు కనుక, మీరు నేను మర్చిపోయిన ఆ కళ ఏంటో నాకే తెలియజేసి దాని భావము కూడా తెలియజేయమంటున్నాడు. జ్ఞానులందరికీ అర్థం కావట్లా, ఏం చేయాలో తెలియట్లా. అలా అంటున్నారు, మనుషులు ఎవరు ఇట్లాంటివి చెప్పలేరు, దేవదూతలు దేవతలు మాత్రమే, దేవుళ్ళు మాత్రమే చేయగలుగుతారయ్యా.
దేవుళ్ళు మన మధ్యలో, మనుషుల మధ్యలో ఎలా నివసిస్తారు? కాబట్టి మనుషులు ఎవరు చెప్పలేరు, ఇది దేవతలకే సాధ్యము, దేవుళ్ళకే సాధ్యము అని జ్ఞానులందరూ తేల్చి చెప్పేస్తారు రాజుకి. అందుకని రాజు కోపం వచ్చి ఈ జ్ఞానులందరిని అసలు చంపేయండి అని చెప్పి ఆజ్ఞాపించి వెళ్ళిపోతాడు. ఇట్లా ఆజ్ఞాపించి జ్ఞానులందరి మీదకి శిక్ష వచ్చినప్పుడు దానియేలు దాకా కూడా వచ్చింది. ఈ విషయము దానియేలు గారి దాకా వచ్చినప్పుడు దానియేలు గారు అంటున్నాడు, రాజు దగ్గరికి వెళ్ళి నేను ఒక మనవి చేసుకుంటాను అని. సరే, అధిపతి రాజు దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి దానియేలు గారు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, అయ్యా నీకొచ్చిన కళ ఏంటో దాని భావం ఏంటో నేను తెలియజేస్తాను, కాకపోతే నాకు కొద్దిగా సమయం ఇవ్వు, నాకు కొంచెం సమయం ఇస్తే నేను తెలియజేస్తానయ్యా అని చెప్పి రాజు దగ్గర వేడుకుంటాడు. సరే అని రాజు కొంచెం సమయం ఇస్తాడు దానియేలు గారికి. ఇక దానియేలు గారు చేసిన పని ఏంటంటే, ఎందుకంటే ఒక మనిషికి వచ్చిన కళ ఆ మనిషికే తెలిసిద్ది, ఆ మనిషి వేరే వాళ్ళకి చెబితేనే తెలుస్తుంది కానీ లేకపోతే తెలియదు. ఇప్పుడు దానియేలు గారు చేసిన పని ఏంటంటే, తన స్నేహితులను పిలుచుకొని దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. అయ్యా, రాజుకి ఇట్లా కళ వచ్చింది, ఆ కళ ఏంటో తెలియజేయమంటున్నాడు, దాని భావం ఏంటో తెలియజేయమంటున్నాడు. కాబట్టి నువ్వు మర్మములను తెలియజేసే దేవుడవు కనుక, మారు మాటలను తెలియజేసే దేవుడు గనుక, హృదయాంతరంగమును ఎరిగిన దేవుడవు గనుక, అంధకారంలోని సంగతులు కూడా నీకు తెలుసు కనుక నాకు ఆ కళ భావం ఏంటో మాకు తెలియజేయండి అయ్యా, మా మీదకి శిక్ష వచ్చింది, ఆ జ్ఞానము కలిగిన వాళ్ళందరినీ చంపేస్తానంటున్నాడు రాజు, కాబట్టి అదేంటో మాకు తెలియజేయండి అయ్యా అని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తే వాళ్ళు దానియేలు మరియు ఆయన యొక్క స్నేహితులు దానియేలు గారికి ఆ మర్మము బయలుపరచబడింది. అంటే రాజుకు ఏం కల వచ్చింది, ఆ కల యొక్క భావం ఏంటని దానియేలు గారికి బయలుపరచబడినప్పుడు ఆయన దేవుణ్ణి స్తుతించటం మొదలుపెట్టాడు. దేవుని స్తుతించటం అయిపోయిన తర్వాత రాజు దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు కళ ఏంటో దాని భావం ఏంటో తెలియజేయమన్నావు కదా, ఇదిగో నేను ఆ కళ ఏంటో తెలుసుకున్నానంటే నీ వల్ల ఎలా అయిందని, అసలు నీకెలా సాధ్యమైంది, నువ్వు ఎలా తెలుసుకున్నావంటే దానియేలు గారు చెప్పిన మాట ఏంటంటే, ఇది నా వల్ల జరిగింది కాదు, ఇది నా తెలివి వల్ల వచ్చింది కాదు, ఇది మర్మములు బయలుపరచగలిగిన దేవుడున్నాడు, మా దేవుడే మాకు అది తెలియజేశాడు, నా దేవుడే నాకు ఆ కళ ఏంటో తెలియజేశాడు, నా దేవుడే ఆ కళ ఏంటో భావం నాకు తెలియజేశాడు అని చెప్పి తన యొక్క తెలివిని కానీ తన యొక్క గొప్పతనం గురించి కానీ మాట్లాడకుండా దేవుడే చేశాడు, దేవుడే ఈ కళను నాకు తెలియజేశాడు, దేవుడే ఈ కళను నాకు ఇచ్చాడు, దాని భావాన్ని ఇచ్చాడు అని చెప్పి దేవునిని గొప్ప చేయటం మొదలుపెట్టాడు రాజు దగ్గర. సరే అని చెప్పి మాట్లాడుతూ ఆ రాజుకు వచ్చిన కళ ఏంటో తెలియజేశాడు, దాని భావం ఏంటో తెలియజేశాడు. అదంతా తెలియజేసిన తర్వాత రాజు దానికి సమ్మతించాడు. అంటే అవును, నాకు వచ్చింది ఈ కళే, నేను కనింది ఈ కళే, ఈ కళను నువ్వు తెలియజేశావు, దీని భావాన్ని నువ్వు తెలియజేసావంటే దీన్ని చెప్పిన నీ దేవుడు ఎంత గొప్పవాడో, ఇంతమంది మా దేవతలు ఉన్నారు, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, కానీ ఎవరు ఆ భావాన్ని కానీ ఆ కలను కానీ తెలియజేయలేకపోయారు. నీకు నీ దేవుడు తెలియజేశాడు అంటున్నావు అంటే నీ దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పి ఆ దానియేలు గారికి రాజు సాష్టాంగ నమస్కారం చేసి ఆ దానియేలు గారిని ఆ బబులోను దేశంలోనే ఒక ఉన్నతమైన అధికారిగా నియమించాడు. అయితే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, దానియేలు గారికి ఎలా ఆ కల తెలియజేయబడిందంటే, దానియేలు గారు దేవునికి ప్రార్థన చేశాడు. తనకు తెలియని విషయాన్ని, తనకు అర్థం కాని విషయాన్ని ఎలా జరిగిందో కనుక్కోవాలనే ఒక ఆశతో దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దానియేలు గారికి దేవుడు తెలియజేశాడు ఆ కళని, దాని యొక్క భావాన్ని. అట్లాగే మన జీవితంలో కూడా రహస్యంగా ఉన్న దానిని కానీ, మనకు తెలియని విషయాన్ని కానీ, మనకు అర్థం కాని విషయాన్ని గురించి కానీ మనము దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఆయన మర్మములను బయలుపరిచే దేవుడు కనుక, రహస్యములను బయలుపరిచే దేవుడు కనుక, అంధకారంలో ఏముందో కూడా ఆయనకి తెలుసు కనుక, హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు కనుక మన యొక్క ఆశను, అంటే ఏం జరిగిందో ఆ రహస్యం ఏంటో తెలుసుకునే అర్థం కాని విషయం ఏంటో, ఆ తెలియని విషయం ఏంటో దేవుడు మనకి తెలియజేస్తాడు, దేవుడు మనకి బయలుపరుస్తాడు. ఎందుకంటే ఆయన మర్మములను మారుమాటలను బయలుపరచగలిగిన దేవుడు. మనం ప్రార్థన చేస్తే ఆ రహస్యం ఏందో దేవుడే మనకి తెలియజేస్తాడు. ఆమేన్.